హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథలోని బేతాళ కథ పేరు పితృధర్మం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు ఈవేళ కానివేళ ఇలా శ్రమపడటానికి కారణం స్వార్థమో పరార్థమో తెలియదు. కానీ కొందరిని ప్రేరేపించేది స్వార్థమో పరార్థమో నిర్ణయించటము సాధ్యం కాదు. ఇందుకు నిదర్శనంగా నీకు రామశాస్త్రి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వము ఒక గ్రామంలో పార్వతీపతి అని ఒక గొప్ప విద్వాంసుడు ఉండేవాడు. పండిత ప్రపంచంలో ఆయనకు గొప్ప పేరు ఉండేది. ఈ సంగతి తెలిసి ఆ దేశపు రాజు ఆయనకు ఒక అగ్రహారం కూడా బహుకరించాడు. ధనానికి ప్రతిష్టకు లోటు లేకపోయినప్పటికీ పార్వతీపతికి సంతానం లేని లోటు అమితంగా బాధ కలిగించింది. ఎన్నో పూజలు నోములు చేసిన మీదట ఆయనకు ఒక కొడుకు కలిగాడు. ఆ కుర్రవాడికి రామశాస్త్రి అని పేరు పెట్టుకున్నారు. కొడుకు తనను మించిపోవాలని ఏ తండ్రికైనా ఉంటుంది. పార్వతీపతి అలాగే తన కొడుకు ఉద్దండ పండితుడైపోయి తనకన్నా గొప్ప కీర్తి ప్రతిష్టలు సంపాదించాలని ఎన్నో కలలు కన్నాడు. కానీ ఆయన కలలు ఫలించలేదు. రామశాస్త్రి అన్ని విధాలా మంచివాడే. అతనికి తండ్రి మీద ఎంతో భక్తి, ప్రేమ, అభిమానము ఉండేవి. కానీ అతనికి విద్య అబ్బలేదు. చదివినది వెంటనే మర్చిపోయేవాడు. అతని మెదడు మొద్దుబారిపోయినట్లు ఉండేది. అతను పుట్టు జడుడు. పార్వతీపతి తన కొడుకును చూసి చాలా బాధపడ్డాడు. రామశాస్త్రి ఆకతాయి అయి ఉంటే తండ్రి అతన్ని శిక్షించి క్రమమైన మార్గంలో పెట్టడానికి ఉండేది. కానీ రామశాస్త్రి ఎంతో శ్రమపడి అధ్యయనం చేసి కూడా ఏమీ ప్రయోజనం లేకపోయింది. చదువు వంటబట్టకుండానే రామశాస్త్రి పెరిగి పెద్దవాడయ్యాడు. ఇలా ఉండగా ఒకనాడు పార్వతీపతి చిన్ననాటి స్నేహితుడైన చంద్రభట్టు పార్వతీపతిని చూడవచ్చాడు. ఈ చంద్రభట్టు పొరుగుదేశపు ఆస్థాన విద్వాంసుడు. ఆయన వచ్చేసరికి పార్వతీపతి ఇంటలేడు. పనిమీద పక్క ఊరు వెళ్ళాడు. రామశాస్త్రి ఆయనను పలకరించాడు. నీవు పార్వతీపతి కొడుకువేనా బాబు అని చంద్రభట్టు అడిగాడు. రామశాస్త్రి అవునన్నాడు. చంద్రభట్టు రామశాస్త్రితో ఏదో పండిత ప్రసంగం ప్రారంభించి త్వరలోనే ఆ కుర్రవాడు సుంఠ అని తెలుసుకున్నాడు. ఇంతలో పార్వతీపతి ఇల్లు చేరుకొని చాలా కాలానికి కనిపించిన చంద్రభట్టుతో కుశల ప్రశ్నలు వేశాడు. చిన్ననాటి ముచ్చట్లు ముగిసినాక చంద్రభట్టు, పార్వతీపతి, నేను ఆస్థాన పండితుడి పదవి నుంచి విరమించుకుందామనుకుంటున్నాను అన్నాడు. పార్వతీపతి ఆశ్చర్యంగా అదేంటి అని అడిగాడు. నన్ను మించిన పండితుడుండగా నేను ఆ పదవిలో ఉండటం భావ్యం కాదు గదా అన్నాడు చంద్రభట్టు.
నిన్ను మించిన పండితుడా ఎవరది అని పార్వతీపతి అడిగాడు. ఇంకెవరు, నా కొడుకే అన్నాడు చంద్రభట్టు గర్వంగా. ఈ మాట వింటూనే పార్వతీపతి కుంగిపోయి తల వంచుకున్నాడు. రామశాస్త్రి సుంట అని అంతకు ముందే తెలుసుకున్న చంద్రభట్టు పార్వతీపతి బాధను అర్థం చేసుకుని సానుభూతితో, సరేగాని నీకు లేకలేక కలిగినందుకు నీ కొడుకును గారాబంతో పాడు చేసినట్లున్నావు అన్నాడు. దానికి పార్వతీపతి ఏమీ జవాబు చెప్పలేక ఒక నిట్టూర్పు విడిచి మెదలకుండా ఊరుకున్నాడు. ఆ రాత్రి ఆయన భోజనం చేస్తూ తన భార్యతో, ఇలాంటి కొడుకు పుట్టడం ఎంత అవమానము, చీచీ, వీడు పుట్టకపోయినా బాగుండిపోయేది. తల్లిదండ్రులకు అపకీర్తి అవమానము తెచ్చే సంతానము ఉంటేనేమి లేకుంటేనేమి, బతికినంతకాలము ఈ బాధ తప్పదు అని వ్యధపడ్డాడు. అవతల నుండి రామశాస్త్రి మాటలు విని ఎంతో కుమిలిపోయాడు. అతనికి తండ్రి అంటే చాలా అభిమానము, ప్రేమ ఉన్నాయి. ఆయన తనను గురించి ఇలా అనుకోవటము అతనికి భరించరాని బాధ కలిగింది. తాను మహాపండితుడుగా అయిన తర్వాతనే ఇంటికి తిరిగి వస్తాననుకొని రామశాస్త్రి ఆ రాత్రే ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. కాని తాను పండితుడు కావటం ఎలాగో అతనికి అంతు చిక్కలేదు. సరస్వతీ కటాక్షం తప్ప అతనికి మరో మార్గం కనిపించక దీక్షగా సరస్వతిని గురించి తీవ్ర తపస్సు చేశాడు. కొంతకాలానికి రామశాస్త్రి తపస్సు ఫలించి సరస్వతి సాక్షాత్కరించి, వత్స, నీవు మహాపండితుడు కాగోరుతున్నావు. కానీ నువ్వు ఇలాగే మూఢుడివిగా ఉండిపోయినట్లయితే నీ కొడుకులు సాటిలేని పండితులైపోతారు. అలాగాక నువ్వు మహాపండితుడివి కాగోరితే నీకు పుట్టే కొడుకులు మూర్ఖులు దుష్టులు అవుతారు. నువ్వు ఏది కోరుకుంటావు అని అడిగింది. రామశాస్త్రి మాటలు విని తెల్లబోయి కొంతసేపు ఏమీ చెప్పలేక చివరకు నేను మహాపండితుడిని అవుతాను అన్నాడు. తదాస్తు అని సరస్వతీదేవి అదృశ్యమైపోయింది. సరస్వతీ కటాక్షం వలన రామశాస్త్రి సకల విద్యా పారంగతుడైనాడు. అతను దారిలో కనిపించిన పండితులందరినీ ఓడిస్తూ రాజుల నుంచి సత్కారాలు పొందుతూ ఇల్లు చేరుకున్నాడు. సుంటగా ఇల్లు విడిచిపోయిన తన కొడుకు మహాపండితుడై కీర్తి ప్రతిష్టలు సంపాదించి తిరిగి వచ్చినందుకు పార్వతీపతి పరమానందం చెందాడు. ఆ సంతోషం ఆయనకు జీవితాంతం వరకు దక్కింది. ఇంటికి తిరిగి వచ్చిన కొంతకాలానికి రామశాస్త్రికి వివాహమైంది. కాలక్రమేణా అతనికి ఒక కొడుకు పుట్టాడు. ఆ కొడుకు ఎదిగి వస్తున్న కొద్దీ సరస్వతీదేవి చెప్పిన మాట రుజువు కాసాగింది. ఈ కుర్రవాడు మూఢుడు, దుష్టుడును. వాడి మూలంగా రామశాస్త్రి అవమానం పొందటమే కాక లోకుల శాపనార్థాలకి కూడా గురి కావలసి వచ్చింది. తన కొడుకు ఇలా అవటానికి తానే కదా కారణము అనుకొని రామశాస్త్రి కుంగిపోయాడు.
పరిస్థితి నానాటికి విషమించటం చూసి రామశాస్త్రి మరొకసారి సరస్వతీదేవిని ధ్యానించి ఆమెను ప్రత్యక్షం చేసుకుని, తల్లి, నా కొడుకు బాగుపడే మార్గం లేదా అని అడిగాడు. నువ్వు నీ పుణ్యాన్ని, మంచితనాన్ని, పాండిత్యాన్ని వాడికి ధారపోస్తే నీ కొడుకు పూర్తిగా మారిపోతాడు అని సరస్వతి మాయమైపోయింది. రామశాస్త్రి అలాగే చేశాడు. అతని కొడుకు మహాసజ్జనుడు, ఉద్దండ పండితుడు అయిపోయి అఖండ ఖ్యాతి తెచ్చుకున్నాడు. రామశాస్త్రి తిరిగి సుంఠ అయిపోవటమే కాక దుష్టుడన్న అపఖ్యాతి కూడా సంపాదించుకున్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, రామశాస్త్రిది స్వార్థమనాలా త్యాగమనాలా? అతనికి కావలసినది తన కొడుకు మహాపండితుడు కావటమే అయితే అతను సుంటగా ఉండిపోతేనే సరిపోయేది కదా. అలా కాక తన కొడుకు మూఢుడు, దుష్టుడు అవుతాడని ముందే తెలుసు కూడా తాను మహాపండితుడు ఎందుకయ్యాడు? అతని ప్రవర్తనలో ఈ వైరుధ్యానికి అర్థం ఏమిటి? దీనికి సమాధానం తెలుసు కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రామశాస్త్రి తన తండ్రి పట్ల తన ధర్మం నిర్వర్తించటానికి గాను మహాపండితుడయ్యాడు. కానీ తన కొడుకు పట్ల తన ధర్మం నిర్వర్తించటానికి తిరిగి సుంట కావటమే కాక దుష్టుడు కూడా కావలసి వచ్చింది. ఈ వైరుధ్యము అతని ధర్మాలలో స్వతసిద్ధంగా ఉన్నదే. అదే అతని ప్రవర్తనలో బయటపడింది. రామశాస్త్రి తన పుత్రధర్మాన్ని, పితృధర్మాన్ని కూడా చక్కగా నిర్వర్తించాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ. ఈ కథ పేరు జందెం బరువు. కథను రచించిన వారు సి నాగరాజు గారు. ఒక ఊళ్ళో అతి పేద బ్రాహ్మణుడు ఒకడు ఉండేవాడు. అతనికి ఏ విద్యలు రావు. అయితే ధనం పుష్కలంగా సంపాదించాలన్న అభిలాష మటుకు బాగా ఉండేది. ఒకనాడు ఆ బ్రాహ్మణుడు మరొక గ్రామానికి వెళ్ళగా అక్కడ ఒక ఇంటి అరుగు మీద ఒక ముసలి బ్రాహ్మణుడు కనిపించాడు. అతను ఆ అరుగు మీద కూర్చొని యజ్ఞోపవీతాలు తూచి అమ్ముతున్నాడు. ఆయన త్రాసు పట్టుకుని ఒక పక్క పళ్ళెంలో జందెం వేసి రెండో పళ్ళెంలో కొనేవాళ్లను డబ్బులు వేయమంటాడు. కొందరు రాగి డబ్బులు వేస్తారు, కొందరు వెండివి కూడా వేస్తారు. కానీ వాళ్ళు వేసే డబ్బుల బరువుకు యజ్ఞోపవీతం బరువుకు ఏమీ సంబంధం ఉండేది కాదు. అది చూసి పేద బ్రాహ్మణుడు చాలా ఆశ్చర్యపడి బ్రాహ్మణుడి వద్దకు వెళ్ళి, అయ్యా, నేను చాలా బీదవాణ్ణి, నాకు ఒక జందెం దానం చేస్తారా అని అడిగాడు. అలాగే అని ముసలి బ్రాహ్మణుడు పేద బ్రాహ్మణుడికి ఒక జందెం ఇచ్చాడు. ఆ తర్వాత పేద బ్రాహ్మణుడు ఆ దేశపు రాజు వద్దకు వెళ్ళి, మహారాజా, నా వద్ద ఒక అపూర్వమైన జందెం ఉన్నది. దాన్ని తమరు తీసుకుని దాని ఎత్తు బంగారం ఇప్పించండి అన్నాడు. రాజు సరేనన్నాడు. మంత్రి ఒక త్రాసు తెప్పించి దానిలో ఒక పక్క పేద బ్రాహ్మణుడి జందెం వేసి రెండో పక్క కొంచెం బంగారం పెట్టాడు. జందెమే బరువుగా ఉన్నది. మంత్రి మరికొంచెం బంగారం వేశాడు. ఇంకా జందెమే బరువుగా ఉన్నది. మంత్రి కొంచెం కొంచెంగా బంగారం పెంచుతూ వచ్చాడు.
కాని ఎంత బంగారం వేసినా జందెం బరువే హెచ్చుగా ఉన్నది. రాజు మంత్రి ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. మంత్రికి ఒక ఆలోచన వచ్చింది. ఆయన పేద బ్రాహ్మణుడితో, బ్రాహ్మడా, జందెం తూకం తర్వాత చూద్దాం, నీ భోజనానికి వేళ కాబోతున్నది, వంట చేయిస్తాను అని మనిషిని పంపి బియ్యం తెప్పించి బ్రాహ్మణుడు చూస్తూ ఉండగా జందెం బరువుకు సమంగా బియ్యం తూయించాడు. పావు సేరు బియ్యానికి జందెము సమంగా తూగింది. ఆ బియ్యాన్ని వండించి బ్రాహ్మణుడికి భోజనం పెట్టిస్తే బ్రాహ్మణుడి కడుపు సమంగా నిండింది. అప్పుడు మంత్రి రాజుతో రహస్యంగా, నేను అనుమానించిందంతా నిజమైంది. ఈ బ్రాహ్మణుడు తెచ్చిన జందెంలో ఒక విచిత్రమైన గుణం ఉన్నది. దాని బరువు బ్రాహ్మణుడి సంతృప్తిపైన ఆధారపడి ఉన్నది. అతను తినగలిగినది పావుసేరు బియ్యం. అందుచేత జందెం సరిగ్గా పావుసేరు బియ్యానికి సమంగా తూగింది. అదే బంగారమైతే ఆ బ్రాహ్మణుడు ఎంతకీ తృప్తి చెందడు. ఎంత బంగారం వేసినా జందెం బరువే హెచ్చుగా ఉంటుంది అన్నాడు. అయితే మరి మనం ఏం చేద్దాము? జందెమెత్తు బంగారం ఇస్తానన్నాం కదా అన్నాడు రాజు. అది నాకు వదలండి అన్నాడు మంత్రి. బ్రాహ్మణుడు భుక్తాయాసం తీర్చుకొని మంత్రితో, నాకు జందెమెత్తు బంగారం ఇచ్చి పంపించేయండి అన్నాడు. నీకు బంగారం ఇప్పిస్తాను, కానీ దాన్ని నువ్వు మోసుకుని వెళ్ళలేకపోతే ఆ బంగారం నీకు దక్కదు. ఒకవేళ మోసుకుపోయినా దాన్ని నువ్వు దొంగల బారి నుంచి కాపాడుకోలేవు. నీ జందెం బరువు పావుసేరు బియ్యం ఎత్తన్నది చూసావు కదా. రోజు దివాణంలో భోజనం చేసిపోతావా లేక బంగారం పట్టుకుని పోతావా అన్నాడు మంత్రి. తన జందెము పావుసేరు బంగారు బరువు ఉంటుంది కాబోలుననుకున్నాడు బ్రాహ్మణుడు. నాకు రోజు భోజనమే పెట్టించండి అన్నాడు. మరొక కథ. కథ పేరు కష్టమైన విద్య. రచించిన వారు ఏ రవికిషోర్ గారు. పూర్వము ఒక రాజు ఆస్థానంలో సమస్త శాస్త్రాలు తెలిసిన మహాపండితుడు ఒకడు ఉండేవాడు. ఒకసారి రాజసభలో విద్యలన్నింటిలోకి కష్టసాధ్యమైనది ఏది అన్న విషయమై చర్చ జరిగింది. ఎవరికి తోచిన విద్య గురించి వారు చెప్పారు. ఆస్థాన పండితుడు మటుకు అన్నిటిలోకి కష్టసాధ్యమైనది చోర విద్య అన్నాడు. ఈ మాట విని రాజుకు కోపం వచ్చింది. అదెలా? ఇంకే విద్య సాధించలేని పనికిమాలిన వాళ్లే దొంగతనాలకు దిగుతారు. దొంగలలో ప్రతిభావంతులుండటం మనం చూడము అన్నాడు రాజు. మహారాజా, ఏ విషయమైనా అనుభవంలోనే కదా రుజువు కావాలి. మీరు ఎంత విలువలేని వస్తువునైనా ఇతరులది దొంగిలించడానికి ప్రయత్నించండి, అప్పుడు తెలిసి వస్తుంది చోర విద్య ఎంత కష్టమో అన్నాడు పండితుడు. అందుకు రాజు ఒప్పుకున్నాడు. తమరు అసలు వేషంలో వెళ్ళినట్లయితే ఎవరైనా ఎంత ధనమైనా సంతోషంగా సమర్పిస్తారు. నిజమైన దొంగ తనను ఎవరూ గుర్తుపట్టడానికి వీలులేని వేషంలో ఇతరులకు తెలియకుండా వీలైనంత వరకు వారికి పట్టుబడకుండా వారి సొత్తు సంగ్రహిస్తాడు. మీరు కూడా అదే పద్ధతిలో దొంగతనం చేయాలి అన్నాడు ఆస్థాన పండితుడు.
రాజు ఇందుకు సమ్మతించాడు. ఆయన తన ముఖానికి ఇంత బొగ్గు పులుముకొని నల్ల బట్టలు ధరించి చూడటానికి సిసలైన దొంగలా తయారయ్యి చీకటి రాత్రివేళ దొంగతనానికి బయలుదేరి ధనికులు నివసించే ప్రాంతానికి వెళ్ళాడు. అయితే అలాంటి ఇళ్లలో ప్రవేశించటము రాజుకు సాధ్యం కాలేదు. కొన్ని ఇళ్లకు బలమైన కవాటాలు బిగించి ఉన్నాయి. మరికొన్ని ఇళ్ల ముందు కాపలా వాళ్లు ఉన్నారు. అన్ని ఇళ్లకు ఎత్తైన ప్రహరీ గోడలు ఉన్నాయి. అలాంటి ఇళ్లలోకి ప్రవేశించడము తనకు సాధ్యం కాదని రాజు తెలుసుకున్నాడు. ఆస్థాన పండితుడు తనను పెద్ద దొంగతనం చేయమనలేదు కదా, ఎంత చిన్న వస్తువు దొంగిలించినా తన అభిప్రాయాన్ని మార్చుకుంటాడని ఆయన అనుకున్నాడు. అందుచేత రాజు ధనికుల ఇల్లు విడిచిపెట్టి సాదా జనాలుండే ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ ఇళ్ల ద్వారాలు కూడా బంధించే ఉన్నాయి. కానీ ఒక కుమ్మరి ఇంటి ముందు కుండల దొంతర్లు చాలా ఎత్తుగా పేర్చి ఉన్నాయి. ఇంటివాళ్లు తలుపు గడియ పెట్టుకుని లోపల నిద్రపోతున్నారు. ఆ కుండలలో ఒకటి దొంగిలించి తీసుకుపోతే పండితుడు ఓడిపోతాడు. అయితే దొంతర్లకు ఎగువనున్న కుండ అందదు. అందుచేత రాజు మధ్యలో ఉన్న కుండను తీయబోయాడు. వెంటనే దానికి ఎగువనున్న కుండలు కదిలి రాజు మీద పడ్డాయి. రాజు చతికిల పడిపోయాడు. ఆయన చుట్టూ పగిలిన కుండ పెంకులున్నాయి. కుండలు పడి పగిలిన చప్పుడుకు కుమ్మరి బయటికి వచ్చి జరిగింది చూసి కేకలు పెట్టాడు. చుట్టుపక్కల వాళ్ళు చాలామంది పరిగెత్తుకుంటూ వచ్చారు. రాజు గుర్తుపట్టదగిన స్థితిలో లేని కారణం చేత వాళ్ళాయనను చావ బాదుతూ, దరిద్రపు గుట్టు వెధవ, ఏ చెంబో బిందో ఎత్తుకుని పోక కుండల్ని దొంగిలిస్తావా? ఒక్క కుండ కోసము ఇన్ని కుండలు ధ్వంసం చేశావే అని నానా తిట్లు తిట్టారు. చావు తప్పి కన్ను లొట్టబోయినట్టు అయి రాజు తన భవనానికి తిరిగి వెళ్ళి మర్నాడు పండితుడితో, మీరన్న మాటే నిజం, అన్నిటిలోకి కష్టసాధ్యమైనది చోర విద్యే అని ఒప్పుకున్నాడు. మరొక కథ. కథ పేరు చపలచిత్తం. రచించిన వారు ఎల్ హరినారాయణ గారు. ఒక రైతు నాగలి తీసుకుని ఎడ్లను తోలుకొని పొలానికి వెళ్ళి పొలం దున్నుకుంటూ ఉండగా నాగలికి ఏదో అడ్డు తగిలింది. తీసి చూస్తే ఒక కంచు పాత్ర దొరికింది. దాని నిండా బంగారం ఉన్నది. అది చూసి రైతుకు మతి చెలించినట్లయింది. ఆ బంగారంతో ఎన్ని పనులైనా చేయవచ్చు, ఎంత గొప్పవాడైనా కావచ్చు. కానీ అపాయం కూడా ఉన్నది. దొంగలకు తెలిస్తే దోచుకుని పోతారు, అడ్డం వస్తే నిలువునా చంపేస్తారు. ఇలాంటి విరుద్ధ ఆలోచనలతో రైతు సతమతమైతూ ఉండగా దూరంగా వెళుతూ న్యాయాధికారి కనిపించాడు. ఈ బంగారమంతా న్యాయాధికారికి ఇచ్చేస్తే తనకు ఏ భయమూ ఉండదనుకుని రైతు పరిగెత్తుకుంటూ వెళ్ళి న్యాయాధికారిని కలుసుకుని ఆయనకు వినయంగా నమస్కరించి దయచేసి ఒక్కసారి తన పొలంలోకి రమ్మని కోరాడు. ఇద్దరూ కలిసి కంచుపాత్ర భూమిలో ఉన్న చోటికి వచ్చారు. అయితే ఇంతలోనే రైతుకు బుద్ధి మారిపోయింది. అతను ఆ పాత్ర మీదకి ఇంత మట్టిని తోసి న్యాయాధికారితో, తమరు ఏదన్నా నిర్ణయించగలరు, నా రెండెద్దుల్లో ఏది మెరుగంటారు అని అడిగాడు. ఈ ప్రశ్న విని న్యాయాధికారి చిరాకుపడి తన దారిన తాను వెళ్ళిపోయాడు.
ఆయన గారికి ఈ బంగారం ఎందుకిచ్చాను కాను, దీన్ని ఎవరికంటా పడకుండా ఎక్కడ దాచను అని రైతు మరింతగా భయపడసాగాడు. అతనికి పగలంతా ఈ సమస్యను గురించి ఆలోచించటంతోనే సరిపోయింది. పొలం పని ఏమీ జరగలేదు. చీకటి పడబోతూ ఉండగా న్యాయాధికారి గ్రామానికి తిరిగి వస్తూ రైతుకు కనపడ్డాడు. రైతుకు ప్రాణం లేచి వచ్చినట్లయింది. వాడు పరిగెత్తుకుంటూ వెళ్ళి న్యాయాధికారిని కలుసుకుని ఆయనను తన పొలంలోకి ఒక్కసారి అడుగుపెట్టమని ప్రాధేయపడ్డాడు. న్యాయాధికారి ఏదో అక్రమం జరిగిందనుకుని రైతు వెంట వచ్చాడు. కాని అంతలోనే రైతు బుద్ధి మారిపోయింది. వాడు ఆయనతో, తమరు అన్నీ తెలిసినవారు, చూడండి, నేను నిన్న దున్నిన ఆ చాళ్లు బాగున్నాయా, ఇవాళ దున్నిన ఈ చాళ్లు బాగున్నాయా అని అడిగాడు. వాడికి మతి చలించిందనుకుని న్యాయాధికారి నవ్వుకుంటూ తన దారిన వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోగానే రైతు కుంగిపోయి, ఆయనకు ఆ బంగారం ఎందుకిచ్చాను కాను, దీన్ని ఎక్కడ దాచను, ఎలా దాచను అని దిగులు పడ్డాడు. చివరికి వాడు తను రోజూ తిండి తెచ్చుకునే గోదాం సంచిలో ఆ బంగారం గల పాత్రను ఉంచి వీపున వేసుకుని ఇంటికి వెళ్ళాడు. వాడు తన భార్యతో, ఏమే, కాస్త ఎడ్లను కట్టేసి వాటి కింద మేత వెయ్యి, నేను తొందరగా న్యాయాధికారి గారి ఇంటికి పోవాలి అన్నాడు. తన మొగుడి వీపు మీద సంచి దించకపోవటం గమనించిన రైతు భార్య అందులో ఏదో రహస్యం ఉన్నదని గ్రహించింది. అదేమిటో తెలుసుకోవాలని పట్టుదల కలిగింది. ఆమె రైతుతో, నాకిదే పనా, ఆవులను గొర్రెలను చూస్తున్నాను చాలదు, నీ ఎడ్లను నువ్వే కట్టేసుకో, ఆ తర్వాత నీ ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళి నీ ఇష్టం వచ్చినప్పుడు తిరిగిరా అన్నది. చేసేది లేక రైతు వీపు మీద మూట క్రింద దించి ఎడ్లను కట్టేయబోయాడు. వెంటనే రైతు భార్య మూటలో నుంచి కంచు పాత్రను పైకి తీసింది. దాని నిండా బంగారం. రైతు ఎడ్లను కట్టేసి మేత వేసి తిరిగి వచ్చేలోపుగా ఆమె ఆ పాత్రను దాచి అదే ఆకారము బరువు గల రాయి ఒకటి తీసుకుని వచ్చి సంచిలో పెట్టింది. రైతు పని ముగించుకుని వచ్చి మూటను వీపు మీద పెట్టుకుని తిన్నగా న్యాయాధికారి ఇంటికి వెళ్ళాడు. తమకు ఒక బహుమానం తెచ్చాను దొర అన్నాడు వాడు. న్యాయాధికారి అది ఎంత విలువైన బహుమానము అనుకుంటూ సంచి తీసి చూసేసరికి రాయి కనిపించింది. న్యాయాధికారితో పాటు రైతు కూడా ఆశ్చర్యపోయాడు. రైతు ప్రవర్తనకు ఏదో బలమైన కారణం ఉంటుందని తోచి న్యాయాధికారి ఆ రాత్రి వాణ్ణి ఒక కొట్లో బంధింపజేసి రాత్రి వాడు ఏం మాట్లాడుకుంటాడో ఏం చేస్తాడో గమనించమని ఇద్దరు జవాన్లను వినియోగించాడు. రైతు ఆ కొట్లో కూర్చొని పైకి వినపడకుండా గొణుక్కుంటూ చేతులతో అభినయిస్తూ, ఇంత లావు చెంబు, ఇంత ఎత్తు, దాని నిండా బంగారమే, నిజంగా బంగారమే అనుకున్నాడు. జవానులు న్యాయాధికారితో రైతులు చేతులతో చేసిన అభినయం వివరించి చెప్పాడు. న్యాయాధికారి వాణ్ణి తన వద్దకు తీసుకురమ్మని జవాన్లతో చెప్పి, వాడు రాగానే, చేతులతో ఏదో కొలుస్తున్నావట, ఏమిటది కొలిచేది అని అడిగాడు.
రైతుకు అంతలో ధైర్యం వచ్చింది. వాడు న్యాయాధికారితో, తమరి కొలతలే తలుచుకుంటున్నాను దొరా. తమరి తల ఇంతలా ఉంటుంది, తమరి మెడ ఇంత మందం ఉంటుంది, తమరి పొట్ట ఈ పాటి ఉంటుంది అన్నాడు. న్యాయాధికారికి పట్టరాని ఆగ్రహం వచ్చి, ఈ వెధవని వెంటనే ఉరి తీసేయండి అని జవాన్లను ఆజ్ఞాపించాడు. వారు రైతును తీసుకుని పోయి ఉరికంబం ఏర్పాట్లు చేసి తాడు బిగించి ఉచ్చు మెడకు తగిలించబోతూ ఉండగా రైతు, ఆగండి, న్యాయాధికారి గారికి ఒక మాట చెప్పాలి అన్నాడు. జవానులు వాని న్యాయాధికారి దగ్గరకు తీసుకుని పోయి వాడి చివరి కోరిక ఆయనకు నివేదించారు. ఏమిటి నువ్వు నాకు చెప్పాలనుకున్నది అని న్యాయాధికారి రైతును అడిగాడు. చూడు దొరా, మీ మనుషులు ఆ ఉచ్చు నా మెడకు బిగిస్తే నాకు ఊపిరి ఆడేది కాదు అన్నాడు రైతు. న్యాయాధికారికి నవ్వు ఆగలేదు. ఆ వెధవను వదిలేయండి అన్నాడాయన. రైతు ఇంటికి తిరిగి వెళ్ళి బంగారం పెట్టుకుని తన భార్యతో సుఖంగా జీవించాడు. మరొక చిన్న కథ. కథ పేరు పరువు తక్కువ సంబంధం. రచించిన వారు పి అనంతకృష్ణ శర్మగారు. ఒక జమీందారుకి నలుగురు కుమార్తెలు. వాళ్ళకి పెళ్ళీడు వచ్చాక ఆయన ఒక్కొక్కరికి ఘనమైన సంబంధం చూసి అల్లుడు ఇల్లరికం ఉండే షరతు మీద పెళ్ళిళ్ళు చేశాడు. జమీందారు నాలుగో కుమార్తె వంతు వచ్చింది. చిన్నతనం నుంచి తమ ఇంటనే పెరిగి చాకిరి చేసే రాముడు అనే అనాథను తప్ప మరొకరిని చేసుకోనని ఆ పిల్ల పట్టుబట్టింది. జమీందారుకి ఇది ఏమాత్రమూ ఇష్టం లేదు. అయినా ఆయన తన ఆఖరు కుమార్తెను రాముడికిచ్చి పెళ్లి చేసి ఆమెతో, నీ భర్తను నేను ఇల్లరికం ఉంచుకోను, నువ్వు వెళ్ళి వాడితో పాటు విడిగా కాపురం చెయ్యి. నీ ఇష్టం నెరవేర్చాను గాని నీ మూలంగా నీ అక్కలకు వాళ్ళ భర్తలకు అవమానం చేయలేను అని చెప్పాడు. ఈ సంగతి వింటూనే రాముడు పారిపోయాడు. తన మూలంగా జమీందారు కూతురు దాసీ దాని స్థాయికి దిగజారటము అతనికి ఇష్టం లేకపోయింది. తాను కూడా తన అదృష్టాన్ని వెతుక్కొని అది తనకు దొరికిన నాడు తన భార్యను పరువుగా జీవించేటట్లు చూడాలనే రాముడి ఉద్దేశం. ఈ ఉద్దేశంతో రాముడు మర్నాడు మధ్యాహ్నం దాకా ఆగకుండా నడిచి ఒక పట్టణం సమీపంలో అరణ్యం మధ్య ఉన్న ఒక పెద్ద మైదానాన్ని చేరుకున్నాడు. ఆ మైదానంలో పెద్ద ఆవుల మంద మేస్తున్నది. ఒక చెట్టు నీడను కూర్చొని ఒక వృద్ధుడు అన్నం మూట విప్పుకుంటూ రాముడికి కనిపించాడు. అంతలోనే మందలో ఒక చూడి ఆవు తన్నుకోసాగింది. విప్పిన అన్నమూటను అలాగే వదిలేసి వృద్ధుడు ఆ ఆవు వద్దకు వెళ్ళి అది ఈనిందాకా ఉండి చేయవలసిందంతా చేశాడు. వృద్ధుడు అలా వెళ్ళగానే అన్నమూట దగ్గరికి కాకులు కుక్కలు రాసాగాయి. రాముడు వాటిని తరిమేసి వృద్ధుడు చేతులు కడుక్కొని వచ్చిందాకా ఆ మూటకు కాపలాగాశాడు.
నా భోజనము కుక్కల పాలు కాకుల పాలు కాకుండా కాపాడి చాలా మంచి పని చేశావు. ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వస్తున్నావు అంటూ వృద్ధుడు రాముణ్ణి ప్రశ్నలు వేశాడు. బతుకు తెరువు కోసం వెతుక్కుంటూ పోతున్నాను. నాకు ఒక ఊరు అంటూ లేదు, నాకెవరూ లేరు అన్నాడు రాముడు. వృద్ధుడు రాముడికి తన భోజనంలో కొంత పెట్టి తన సంగతి అంతా చెప్పాడు. ఆ వృద్ధుడికి వంద ఆవుల మంద ఉన్నది. ఆ ఆవులు తప్ప ఆయనకు వేరే పిల్లలు లేరు. ఆవుల్ని కాయటానికి మనుషుల్ని పెట్టుకుంటే వాళ్ళు ఆవులను అమ్మేసి డబ్బు చేసుకుని తప్పిపోయాయని చెప్పారట. వాళ్లతో వేగలేక తన మందను ఆయన తానే కాస్తున్నాడు. ఈ వయసులో మీరు సుఖంగా కూర్చోక ఆవుల్ని కాయటం ఏమిటి? ఆవుల సేవ మీ సేవ కూడా నేనే చూస్తాను, మీకు తోచింది ఇవ్వండి అన్నాడు రాముడు. అందుకు వృద్ధుడు సమ్మతించి రాముణ్ణి పనిలోకి పెట్టుకున్నాడు. ఆవులను పాలు పితకటము, పాలు అమ్మి డబ్బు తేవటము, మందను మేతకు తీసుకుని పోయి ఇంటికి చేర్చడము రాముడే చేయసాగాడు. రెండు వారాలు రాముణ్ణి గమనించిన మీదట వాడు నిజాయితీ గలవాడని వృద్ధుడికి తెలిసిపోయింది. ఆయన రాముడితో, నేనే నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను అన్నాడు. లేదండి, నాకు పెళ్ళయింది, ధనం సంపాదించటానికని ఇలా బయలుదేరాను అంటూ రాముడు జరిగింది ఏదీ దాచకుండా వృద్ధుడికి చెప్పాడు. వృద్ధుడు అంతా విని, అలాటప్పుడు నువ్వింతకన్నా మంచి పని చూసుకోకపోయావా? నా దగ్గర పని చేస్తే నీకేమి గిట్టుబాటైతుంది అన్నాడు. రాముడు నవ్వి, నేను ఇంతకన్నా రాబడి వచ్చే పని ఏం చేయగలను బాబు? డబ్బు వస్తే అదృష్టంగా రావాలి, కానీ నేను పెద్దగా డబ్బు సంపాదించే శక్తిగలవాణ్ణి కాను. బుద్ధి తెలిసినప్పటినుంచి ఇలాంటి పనులే చేస్తున్నాను. అదీగాక ఇల్లు వదిలినాక మొట్టమొదటిసారిగా మీ చేతి అన్నం తిన్నాను. మిమ్మల్ని సుఖపెట్టడమే నాకు పదివేలు అనిపించింది అన్నాడు. వృద్ధుడు మాట్లాడలేదు. కొన్నాళ్ళు గడిచాక ఆయన రాముడితో, ఒరే నాయనా, ఈ ఆవులకు కొత్త పాకా వేస్తే బాగుంటుంది. ఈ రాత్రికి నేను గుర్తులు పెట్టిన చోట గుంజలకు గోతులు తవ్వు, తర్వాత పని రేపు చూద్దాము అన్నాడు. ఆ రాత్రి వృద్ధుడు పడుకున్న తర్వాత రాముడు గోతులు తవ్వాడు. రెండు గోతులలో ధనపు బిందెలు దొరికాయి. రాముడు వాటిని లోపల పెట్టి తెల్లవారగానే వృద్ధుడికి ఇచ్చేశాడు. వృద్ధుడు వాటిని చూసి, నువ్వు ఎదురు చూస్తున్న అదృష్టం నీకు కలిసి వచ్చింది కదా, వాటిని తీసుకుని నీ భార్య వద్దకు వెళ్ళలేకపోయావా అని రాముడితో అన్నాడు. అవి ఆయన కావాలని పెట్టిన బిందెలే. మీ సొత్తు నా అదృష్టం ఎలా అవుతుంది బాబు అన్నాడు రాముడు. లేదులేరా, నా ఆస్తికంతకు నువ్వే వారసుడివి. ఈ డబ్బుతో జమీందారు అల్లుడివి కాగలిగితే తీసుకుని పో, లేదంటావా నీ భార్యని ఇక్కడికి తీసుకుని వచ్చి సుఖంగా ఉండు. నువ్వే నా కొడుకువు, నీ భార్య నా కోడలు అనుకుంటాను అన్నాడు వృద్ధుడు. రాముడు వెళ్ళి తన భార్యను వెంటబెట్టుకుని తిరిగి వచ్చి వృద్ధుడి ఆస్తికి వారసుడై సుఖంగా జీవించాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.